తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం. అదేవిధంగా మహబూబాబాద్, డోర్నకల్ పరిసరాల ప్రాంతాల ప్రజలందరికీ పేరు పేరున మరి అడ్వాన్స్ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రాష్ట్రం మరి డైరెక్టర్ ఆఫ్ హెల్త్ ఎడ్యుకేషన్ పెద్దలు రవీంద్ర నాయక్ గారికి, అదేవిధంగా మాజీ కేంద్ర మంత్రి వర్యులు, మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు పెద్దలు బలరాం నాయక్ గారికి, డైరెక్టర్ DM&HO doctor Ravikumar గారికి, అదేవిధంగా మరిపెడ మెడికల్ ఆఫీసర్ రవి గారికి, అందరికీ, పాత్రికేయ సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, ఆరోగ్య శాఖ మాత్యులు దామోదర్ రాజనరసింహ గారు రాష్ట్రంలో గత నెల రోజుల నుండి వర్షాల వల్ల, అకాల వర్షాల వల్ల టెంపరేచర్ డౌన్ అయి మరి రాష్ట్రంలో విష జ్వరాలు ప్రబలే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా చికెన్ గున్యా, డెంగ్యూ, మలేరియా లాంటి జ్వరాలు కూడా మొదలయ్యే పరిస్థితి కనబడతా ఉంది. అందులో భాగంగా ప్రతి ప్రైమరీ హెల్త్ సెంటర్లలో, ప్రతి ఆరోగ్య కేంద్రాలలో 3 నెలల సరిపడా మందులు, అన్ని రకాల మందులు, ఫ్లూయిడ్స్ కావచ్చు, యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ కావచ్చు, టాబ్లెట్స్, ఓరల్ టాబ్లెట్స్ కావచ్చు, అన్నీ అందుబాటులో ఉంచే కార్యక్రమంలో డైరెక్టర్ ఆఫ్ హెల్త్ గారు మరి వారి కార్యక్రమాలు రాష్ట్రం అంతటా మరి బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ప్రజలు కూడా నివారణే చికిత్స కంటే ముఖ్యం. సో విషవ్యాధుల బారిన పడకుండా గ్రామాల్లో కానీ వారి ఇంటి పరిసరాల్లో కానీ పరిశుభ్రత పాటించండి. అదేవిధంగా నిల్వ ఉన్న ఆహారం భుజించకండి. ఏ పూటకు ఆ పూట వేడి ఆహారాన్నే తీసుకోవాలి. అదేవిధంగా గ్రామాలలో, తండాలలో చీప్ లిక్కర్ కానీ, అదేవిధంగా గుడుంబ నాటు సారా కానీ సేవించడం తగ్గించండి, నివారించి మొత్తం బంద్ చేయండి. అదేవిధంగా ఎవరైనా జ్వరం బారిన కానీ, కీళ్ళ నొప్పులు, వంటి నొప్పులు మొదలైన వెంటనే దగ్గరలో ఉన్న ప్రాథమిక కేంద్రాలు కానీ, సబ్ సెంటర్లు కానీ, అర్బన్ సెంటర్లకు కానీ, మరి పల్లె దవాఖానకు కానీ సంప్రదించి అనువైన మందులు వెంటనే మొదలుపెట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండి ఆరోగ్య తెలంగాణ నిర్మించుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రభుత్వం అందించే సౌకర్యాన్ని అందించుకోవాలి. ఆర్థిక భారం పడకుండా మరి ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వేడుకుంటున్నా. Thank you.